హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు శుభవార్త. ఇక నుంచి కొత్త పథకం అమలు. ఆ పథకం ఏంటో ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాం. ప్రొవిడెంట్ ఫండ్ ఖాతాదారులకు గుడ్ న్యూస్. పీఎఫ్ వ్యాజ్యాల పరిష్కారం కోసం ఉద్యోగ భవిష్య నిధి సంస్థ ప్రత్యేక పథకాన్ని ప్రారంభించింది. పీఎఫ్ బకాయిల చెల్లింపు విషయంలో సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక పథకాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఉద్యోగ భవిష్య నిధి సంస్థ పీఎఫ్ వ్యాజ్యాల పరిష్కారం కోసం ఈపీఎఫ్ఓ ఇప్పుడు విశ్వాస్ పథకంను ప్రారంభించింది. పీఎఫ్ బకాయిల చెల్లింపులు ఆలస్యం కావడం వంటి సమస్యలకు దీని ద్వారా పరిష్కారం లభిస్తుందని తెలిపింది. ఈ పథకం 6 నెలల పాటు అమల్లో ఉంటుంది. ఆ తర్వాత మరో 6 నెలల పాటు దీనిని పొడిగిస్తారు. పీఎఫ్ ఖాతాదారులకు, పెన్షనర్లకు ఉపయుక్తంగా ఉంటుందని ఈపీఎఫ్ఓ తెలిపింది. దీని వలన పెనాల్టీలు గణనీయంగా తగ్గుతాయి. ఈపీఎఫ్ఓ ఈ ప్రొసీడింగ్స్ పోర్టల్ కింద దాదాపు 21,000 కేసులు పెండింగ్లో ఉన్నాయి. విశ్వాస్ స్కీమ్ నిబంధనలను పాటిస్తే పెండింగ్లో ఉన్న అన్ని వ్యాజ్యాల రద్దవుతాయి. ఇక 100% పీఎఫ్ విత్డ్రా. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ చందాదారులకు శుభవార్త చెప్పింది. ఉద్యోగి యాజమాన్య వాటా సహా పీఎఫ్ నిధిలోని అర్హత గల బ్యాలెన్స్లో 100కి 100% విత్డ్రా చేసుకునే వీలు కల్పించింది. ఎడ్యుకేషనల్ కోసం 10 సార్లు, పెళ్లి కోసం 5 సార్లు వరకు పాక్షికంగా పీఎఫ్ డబ్బును విత్డ్రా చేసుకోవచ్చని ప్రకటించింది. అదేవిధంగా పాక్షిక విత్డ్రాల కోసం కనీస సర్వీస్ నిబంధనలను 12 నెలలకు తగ్గించారు. గతంలో మొత్తం 13 క్లిష్టమైన పీఎఫ్ విత్డ్రా రూల్స్ ఉండేవి. ఇప్పుడు ఈ మొత్తాన్ని 3 కేటగిరీలుగా విభజించారు. ఇందులో మొదటిది అత్యవసరమైన పరిస్థితులు, గృహ నిర్మాణ అవసరం, ప్రత్యేక పరిస్థితులు. ఈ 3 కేటగిరీల్లో మాత్రమే పీఎఫ్ డబ్బును 100% మేర విత్డ్రా చేసుకునే అవకాశం లభిస్తుంది. ముఖ్యంగా పీఎఫ్ రిజెక్షన్ క్లెయిమ్లను తగ్గించడంతో పాటు is of లివింగ్కు ప్రాధాన్యత కల్పించారు. ప్రొవిడెంట్ ఫండ్ డబ్బులను అత్యవసర సమయాల్లో ఉద్యోగులు ఉపయోగించుకునేలాగా అనేక మార్పులను సమావేశంలో నిర్ణయం తీసుకున్నారని చెప్పుకోవచ్చు.